అండి మళ్ళీ ఇంకొక బ్లౌజ్ పీస్ తోటి ఇంకొక టాప్ అండ్ బాటమ్ అయితే కుట్టానండి. చాలా అంటే చాలా తక్కువ క్లాత్ ఉందండి. ఫస్ట్ది ఇంకా ఎక్కువ ఉంది, పన్నా తక్కువ ఉందనమాట. ఇది 80 సెంటీమీటర్లు ఉన్న పన్నా ఇంకా తక్కువ ఉంది. అయినా సరే ఇలా డిజైన్ చేశాను. యాక్చువల్గా ఒక మోడల్ అనుకున్నాను, అది ఫెయిల్ అయింది, వేరే మోడల్లోకి కన్వర్ట్ అయింది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేనైతే మనకి లైనింగ్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. బ్లౌజ్ పీసే 80 సెంటీమీటర్లు అయితే ఉంది. నేను ఆల్రెడీ షార్ట్లో కూడా షేర్ చేశాను, ఇంత తక్కువ క్లాత్ తోటి మనం టాప్ అండ్ బాటమ్ కుట్టాలి పిల్లలకి అని. అయితే ఇక్కడ చూడండి పన్నా అనేది ఎంత తక్కువ ఉందంటే చాలా చాలా తక్కువ ఉంది. ఫస్ట్ అయితే ప్యాంట్ కటింగ్ అయితే చేసేస్తున్నాను. 4 ఫోల్డింగ్ అయితే చేసేసాను. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద 1.5 ఇంచులు అయితే వదిలేసానండి ఫోల్డింగ్ చేసి కుట్టడానికి. షార్ట్ ప్యాంట్ అంటే షార్ట్ అనమాట, 10 ఇంచెస్ తీసుకున్నాను. బెల్ట్ కోసం అంటే పైన నేను ఎలాస్టిక్ జాయిన్ చేయాలి కదా, జాయింట్ కోసం నేను అయితే 2.5 ఇంచులు ఎగస్ట్రా తీసుకున్నాను. కింద నేను 1.5 ఇంచులు, పైన 2.5 ఇంచులు వదిలేసి మధ్యలో 10 ఇంచులు అనమాట. నడుము లూజ్ వచ్చేసి 5.5, కానీ మనం నడుము లూజు మార్కింగ్ వేయాల్సిన అవసరం లేదు, ఎంత క్లాత్ ఉందో అంతా వదిలేయాలన్నమాట. మనం ఎలాస్టిక్ వేస్తాం కదా అందుకుని. ఇప్పుడైతే నేను కిస్తా డౌన్ వచ్చేసి 5.5 ఇంచుల నుంచి 6 ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నాను. తీసుకుని ఇలా షేప్ ఇచ్చేస్తున్నాను అనమాట. చూడండి ఎలాగైతే షేప్ ఇస్తున్నానో ఇలా ఇస్తున్నాను షేపు, కిస్తా షేప్ అనమాట. ఓకేనా. నడుము లూజ్కి ఒక 1.5 ఇంచు కలిపితే సరిపోతుంది. హిప్ లూజ్కి 1 ఇంచు కలిపితే సరిపోతుంది. నా దగ్గర హిప్ లూజ్ లేదు, నడుము లూజే ఉంది. సో నడుము లూజ్కి నేను 1.5 ఇంచులు అయితే కలిపేసి ఇలా జస్ట్ లైట్గా 1 ఇంచ్ అంతా కిస్తా షేప్ అయితే ఇస్తాను. 1 ఇంచ్ ఇస్తే సరిపోతుందండి కిస్తా షేపు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకో ఇది ఇలా వెళ్ళిపోతుంది అనమాట ఫోల్డింగ్లోకి. ఓకేనా, ఇలా ఇలా వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి ఇలాగా, అంతే. ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. షార్ట్ ప్యాంటు మోకాల వరకు అయితే వస్తుందండి వీళ్ళకి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇంకో ఇలా వస్తుంది అనమాట, ఇలాగా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి టాప్ అండి. నేను ఒక మోడల్ అనుకున్నాను కానీ కుట్టిన తర్వాత అది అసలు బాగాలేదనమాట. ఇంకా మళ్ళీ మార్చేసాను. ఎలాగ మార్చాను, ఎలా కుట్టానని చెప్తాను అది కూడా. ఫస్ట్ 4 ఫోల్డింగ్ చేసేసాను. కింద ఎడ్జెస్ కోసం ఒక లైన్ వేసేసాను. లైన్ వేసేసుకుని ఒక మార్కింగ్ వేసి పెట్టాను. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ వచ్చేసి 10 ఇంచులు అండి. దాని కింద ఏమైనా ఫ్రిల్స్ పెట్టినా పర్లేదు. కింద పైన కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఈరోజు నీట్గా ఇలా కట్ చేసేయండి ఇలాగా నేను చూపించినట్టు. తర్వాత వచ్చేసి 10 ఇంచులు అని చెప్పాను కదా, పైన ఖర్చులు వదిలేసి 10 ఇంచులకు మార్కింగ్ వేస్తాను. కింద మిగిలిన క్లాత్ అంతా కూడా నేను ఒక చిన్న ఫ్రిల్స్ స్టెప్ కింద పెడదాం అనుకున్నాను కానీ సరిపోదు. ఎందుకంటే మనకి డబల్ ఉండాలన్నమాట. ఫ్రిల్స్ పెట్టాలంటే మన నడుము లూజు కన్నా డబుల్ క్లాత్ ఉండాలి. మన దగ్గర అంత క్లాత్ లేదు. సో ఇలా కాదని చెప్పేసి నేను పైన స్టిప్స్ లాగా వస్తా చూసారా, స్టిప్స్ ఉంటా చూసారా, ఆ టాప్లా కుడదామని అనుకున్నాను అనమాట.
అయితే నార్మల్గా స్టిప్స్ పైన స్టిప్స్ ఉండి ఫ్రాక్ కుట్టడానికి మనకి చంక డౌన్ అవి ఏం అవసరం లేదండి. జస్ట్ మనకి చెస్ట్ లూజ్ ఒకటే తెలిస్తే సరిపోతుంది. ఇంత కరువు తీయాల్సిన అవసరం లేదనమాట. పైనుంచి స్టిప్స్ వచ్చేస్తాయి. ఇలాగా మనం ఫోల్డింగ్ చేసి కుట్టేసామనుకోండి, పైన స్టిప్స్ పెట్టేయచ్చు అనమాట. ఆ మోడల్ కుడదామని అనుకున్నాను, అందుకని మార్కింగ్ వేస్తున్నాను. కానీ ఈ నెక్ రౌండ్ చంక డౌన్లు అవి ఏం అవసరం లేదండి దీనికి. సో స్టిప్స్ కోసం మనకి చూడండి పక్కన ఒక పిక్ షేర్ చేసాను చూసారా, అలా స్టిప్స్ పెట్టి కుడదామనుకున్నాను కానీ అది కుట్టిన తర్వాత పోయిందనమాట, సరిగ్గా రాలేదు. సో నేనైతే ఫస్ట్ ఇలా మార్కింగ్ వేసుకున్నానండి. చాలా రకాలుగా ట్రై చేశాను ఎలాగ కుడితే బాగుంటుందని. ఫస్ట్ అయితే మనం పైన స్ట్రిప్స్ పెట్టడానికి క్లాత్ కావాలి కదా, ఆ క్లాత్ అయితే ఒక 2 ఇంచుల వరకు అయితే కట్ చేసేసానండి. తర్వాత చూద్దాము ఏదైనా ప్లాన్ వేద్దామని చెప్పేసి ఆ మోడల్ అయితే మైండ్లో ఉంది నాకు. కుట్టిన తర్వాత బాగాలేదనమాట. ఇదైతే కట్ చేస్తున్నాను పైన పెట్టుకుంటానికి కావాలి కదా అని. ఇది అయిపోయింది. ఇప్పుడు మనకి ఆ మోడల్ కావాలంటే నెక్, షోల్డర్ అవి ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్గా చంక దగ్గర కొంచెం షేప్ ఇస్తే సరిపోతుంది. నెక్ కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి అంతే, ఇలాగే ఉంటుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. కిందంతా అలా ఓపెన్గానే ఉంచేస్తాను, అంటే ఓపెన్ అంటే ఇలా బ్రాడ్గానే ఉంచుతాను అనమాట. యాక్చువల్గా షోల్డర్ మార్కింగ్ అవన్నీ వేసుకుని చంక దగ్గర రౌండ్గా కట్ చేయాలి. సో అక్కడ నేనైతే మిస్ చేశాను అనమాట. ఇక్కడ షేప్ ఇస్తాను చూడండి, అంతే. కింద ఇంకేం లేదండి, అయిపోయినట్టు ఇంకా కటింగ్ అనేది. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడే నేను మార్చేసాను అనమాట మోడల్స్ అన్నీ కూడాని. ఫస్ట్ వచ్చేసి మనం టాప్ అయితే స్టిచ్చింగ్ చేద్దాము. దీనికోసం నేను ఏం చేశానంటే ఇక్కడ చూడండి పైన ఇలా ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసేయండి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసిన తర్వాత చంక దగ్గర కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. ఎందుకంటే నేను ఇంకా పైపింగ్ వేద్దామన్నా ఇంకా వేరే క్లాత్ యాడ్ చేద్దామన్నా నా దగ్గర ఇంకా లేదు, మొత్తం అయిపోయింది. అందుకని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలాగా.
అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అంతే, రెండో బ్యాక్ సైడ్ కూడా అంతే, ఫ్రంట్ బ్యాక్ సేమ్ వచ్చేస్తుంది నెక్ అనేది. నేను చూపించిన పిక్ అయితే కుట్టాలి అనుకుంటే మాత్రం మీరు ఇంకా ఇలాగా కుట్టుకోవాలన్నమాట. ఈ చంక దగ్గర కూడా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాను. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది అయిపోయిన తర్వాత పైన స్ట్రిప్ కోసం నేను ఏం చేశానంటే సన్నటి ఎలాస్టిక్ తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి నేను దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఉల్టా తిప్పేసుకోవాలండి. ఉల్టా తిప్పడానికి మీకు లూప్ టర్నర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ఈజీగా లాగేయచ్చు. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు లూప్ టర్నర్ తోటి మనం తిప్పేద్దాము. ఇలా ఉల్టా తిప్పేసుకుని క్లాత్ని అంతా కూడా స్క్రూ డ్రైవర్ అయినా లూప్ టర్నర్ ఏదైనా పర్లేదండి, ఇలా తిప్పేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే లోపల సన్నగా ఉన్న నేను ఎలాస్టిక్ పెట్టానమాట. సన్న ఎలాస్టిక్ దొరుకుతుంది మీకు. ఈ సన్న ఎలాస్టిక్ తోటి పెట్టేసుకోవాలి లోపల నుంచి. పొడుగు ఎంత తీసుకోవాలంటే మనం తీసుకున్న క్లాత్ కన్నా సగం తీసుకోవాలంతే, ఎందుకంటే కుచ్చులు కుచ్చుల కింద రావాలి కదా. ఇది ఎంత ఉందో అంతా తీసుకుంటే రాదండి లుక్ అనేది, సగం తీసుకోవాలి. పొడుగు ఎంత ఉందో అంత సగం తీసుకోవాలి. సో ఇప్పుడైతే దీన్ని మొత్తం కూడా ఏదైనా ఒక పిన్ని సహాయంతో అయినా సరే, లేదంటే లూప్ టర్నర్తో సహాయంతో అయినా సరే లోపల నుంచి మీరు బయటకు తీసుకొచ్చేయాలి ఇలాగా. ఇప్పుడు మనం బయటకు వచ్చిన తర్వాత పట్టుకుని ఇలా సాగదీస్తూ, ఇంకోండి ఇలా సాగదీస్తూ కుట్టుకుంటూ వెళ్ళారంటే మంచి కుచ్చులు వస్తాయన్నమాట. ఇలాగా చూడండి, ఇలా చక్కగా సాగదీసుకుంటూ మధ్యలోంచి కుట్టండి. నేను సైడ్ నుంచి సైడ్కి వెళ్ళిపోయింది కానీ మధ్యలోంచి కుట్టాలన్నమాట. ఇలా కరెక్ట్గా మిడిలోంచి కుడితే మనకి ఒక మంచి బెల్ట్ లాగా రెడీ అవుతుంది. ఇలా ఒక బెల్ట్ లాగా రెడీ అవుతుంది అన్నమాట. ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే కట్ చేసేయండి. అది ఎలాస్టిక్ లోపలికి వెళ్ళిపోయింది, బయటకు రావట్లేదని వదిలేసాను. ఇంకా ఇప్పుడు ఇది స్ట్రిప్స్ కింద వాడుకుందాము. ఇంకొక స్టిచ్ వేస్తే అలా వంకర తిరగదండి, బాగుంటుంది. ఇప్పుడు నేను ఏం చేశానంటే నాకు నెక్ వెడల్పు 2.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని అటు ఇటు కుట్టేశాను అనమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకున్నాను కదా. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ వేసానంటే 5 ఇంచులకి. 5 ఇంచులు అంటే ఒక 2.5 అనేది వదిలేసాను అనమాట షోల్డర్కి. నెక్ వచ్చేసి 2.5 వచ్చింది, అది 2.5, ఇది 2.5. ఇక్కడ పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసాను. తర్వాత ఇక్కడ కూడా కుట్టేసాను ఇలాగా, ఇటు సైడ్ కూడా. మొత్తానికి 4 వైపులా వస్తే సరిపోతుందండి, మనకి ఇంకా మిగులుతుందిలేండి. ఇది అయిపోయింది.
ఇప్పుడు మనకి ఎంత పొడుగు కావాలంటే ఒక 2 ఇంచులు అయితే సరిపోతుంది. ఒక 2 ఇంచులు 2.5 ఇంచులు అయితే సరిపోతుంది. నేనైతే ఒక 3.5 ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి మళ్ళీ ఖర్చులకి కావాలి కదా కుట్టడానికి, అందుకుని 3.5 ఇంచులు. ఇది కూడా ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ కూడా ఇలాగ కట్ చేసాను. కట్ చేసేసుకుని రెండోది కూడా అంతే, రెండో దాన్ని కూడా అటాచ్ చేసేసేయండి. డబల్ రఫ్ ఇచ్చేసి, లేదంటే ఊడిపోతుంది అనమాట. ఇక్కడ కూడా ఇలాగే సగానికి మార్కింగ్ వేసేసాను 2.5 ఇంచులకి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా చూడండి, పొడుగు ఎక్కువైంది అనిపిస్తే ఇంకా లోపలికి, ఇంకా ఇక్కడే మనమే అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇది ఎంత పొడుగు వచ్చిందో చూసుకుని సాగదీయకండి, ఎలాస్టిక్ కదా సాగిపోతుంది. ఇక్కడికి వచ్చిందనమాట. కొంచెం ఎగస్ట్రా ఉంది క్లాత్, కట్ చేసేస్తాను లాస్ట్కి. ఇలా రఫ్ ఇచ్చేసి మళ్ళీ ఒక డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఇలా వస్తుంది మనకి, ఇలా అన్నమాట. అంటే ఇంత వెడల్పు ఉందంటే మనం ఇంకా కుట్టలేదు కదా, అందుకు అంత వెడల్పుగా కనిపించింది. ఇంకో కుట్టు వేస్తున్నాను చూడండి, ఎందుకంటే మనకి వంకర తిరుగుతుంది కదా, ఇంకో కుట్టు వేస్తే వంకర తిరగదనమాట. చూడండి ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒక 5 ఇంచులు తీసుకోండి లూజు, అంతే మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. 3 కుట్లు వేస్తున్నాను. మంచి షేప్ వచ్చేలాగా కుట్టు వేయాలండి, ఇలాగా క్రాస్గా వేయాలన్నమాట, అంటే షేప్ లాగా వేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక్కడ కూడా అంతే ఇలాగా.
అయిపోయిందండి. ఇంకా తీసేసి ఇంకా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. నాకైతే నచ్చలేదు నిజం చెప్పాలంటే. ఒక సంచికి 2 తాళ్ళు కుట్టినట్టు అనిపించింది నాకు. మేబీ పాప వేసుకున్న తర్వాత మరి లుక్ ఎలా ఉంటుందో తెలియదు కానీ చూడ్డానికైతే నాకు అలా అనిపించింది అనమాట. తర్వాత కట్ చేసాను, మళ్ళీ వేరే డిజైన్ పెట్టేశాను. చూడండి ఇలా వచ్చింది. నాకు అంత పెద్దగా నచ్చలేదు. నాకు తెలిసి షోల్డర్ దగ్గర అడ్జస్ట్మెంట్ అయితే చెయ్యాలి. ఇదిగోండి, ఎంత షేప్ ఇచ్చినా కూడా నాకైతే ఈ మోడల్ అయితే నచ్చలేదండి. ఈసారి మళ్ళీ ట్రై చేస్తాను ఇంకొక చిన్న క్లాత్ మీద. ఎంత షేప్ ఇచ్చినా కూడా ఆ లుక్ అయితే రావట్లేదు అనమాట. ఏదో నాకైతే ఒక సంచి కుట్టి దానికి 2 తాళ్ళు పెట్టినట్టు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎన్ని స్టిచ్చెస్ వేసినా లుక్ అయితే రావట్లేదు. కింద ఎడ్జెస్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. మొత్తానికి రెడీ అయిపోయింది అంతా కూడా. రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను కట్ చేసి మళ్ళీ వేరే స్టిచ్ చేశాను. చూపిస్తాను అది ఎలా స్టిచ్ చేశానో అది కూడా. ఇలా కింద అయితే ఫోల్డింగ్ చేసి కుట్టేశానండి. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు నేనేం చేశానంటే మొత్తం కట్ చేశాను అనమాట. స్ట్రిప్స్ అన్నీ కట్ చేసేసి నెక్ కుట్టేశాను. చూడండి ఇలా వచ్చింది కదా. కింద షేప్ అయితే వస్తుంది కానీ పైన నాకు నచ్చలేదన్నమాట. ఇంక ఇలా కాదని చెప్పేసి కట్ చేసాను. ఇంకా అవి కట్ చేసేసి నెక్ కూడా కట్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఎలాగో చంక దగ్గర కుట్టాను కదా, నెక్ దగ్గర కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకున్నాను, కుదిరింది. ఇలాగ నెక్ దగ్గర రౌండ్గా కట్ చేస్తానండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం చూసారా, మనం ఎలాస్టిక్ పెట్టుకుని దీన్ని అనవసరంగా ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి నెక్ దగ్గర కుట్టేస్తున్నామన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ అని ఈజీగా కనిపెట్టేయచ్చు. కొంచెం మోడల్గా కూడా ఉందండి. ఇలా పైన కుట్టుకుంటూ వెళ్ళిపోవటం అంతే, ఇంకేమీ లేదు. కొంచెం కొద్దిగా జాయింట్ పడింది నాకు ఇక్కడ. జాయింట్ ఎందుకు పడిందంటే మనమేమో ఆ స్టిప్స్ కోసం కట్ చేసాం కదా, అందుకుని స్టిప్ కింద కట్ చేసాం కాబట్టి నాకు కొంచెం పడిందనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా మనకి టాప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తాను. లోపలికి కొంచెం ఫోల్డ్ చేస్తాను పోగులు బయటకు రాకుండా ఉండటానికి. నాకు ఇది బాగా నచ్చింది. చూసారా, కొంచెం మోడల్గా కూడా ఉంది. షోల్డర్ తక్కువ పెట్టాను, నెక్ బ్రాడ్గా పెట్టాను, సెట్ అయిపోతుంది.
ఇది ఒక మోడల్ అనమాట. నెక్స్ట్ ప్యాంట్ అండి. ప్యాంట్ అయితే ఇంకా ఈజీ చాలా, ఏమీ లేదు, కిస్తాలు కలిపేయాలి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా ఇదే చెప్పాను కదా. డబుల్ స్టిచ్ వేసేసుకోండి సరిపోతుంది. ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా డబుల్ స్టిచ్చే. ఇటు సైడ్ కూడా అంతే. ఈ ఒక ఫ్రంట్ పార్ట్లోకి ఇస్తా, బ్యాక్ పార్ట్లోకి ఇస్తా, రెండు కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా ఓపెన్ చేసేసి మనం ఏం చేయాలంటే ఇదిగోండి, అసలు పన్నా చాలా తక్కువ ఉంది కదా, అందుకని చెప్పేసి నడుము దగ్గర కుర్చీలు కూడా తక్కువ వచ్చినాయండి బాగానే. నడుము చూసారు ఎంత తక్కువ ఉందో. నేను ఫస్ట్ అయితే సన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను ఎలాస్టిక్ కుడదామని. ఎలాస్టిక్ అయితే 18 ఇంచులు తీసుకున్నానండి, 21 ఇంచులు కదా, మనం ఒక 18 17 తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు నాకు ఎలాస్టిక్ ఎంత వెడల్పు ఉంటుందో అంత ఫోల్డింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఖర్చులతో కలిపే కదా హైట్ మార్కింగ్ వేసుకున్నాను, ఇంత అయితే సరిపోతుంది. ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ ఎండింగ్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచాలన్నమాట. ఎందుకంటే మన నాడాలాగా ఎలాస్టిక్ కూడా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి కదా, అందుకుని ఇలా మొత్తం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఏమైనా లూజ్ వస్తే ఒక చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, కవర్ అయిపోతుంది. ఎందుకంటే కొన్ని క్లాతులు క్రాస్గా ఉంటాయి, అందుకని ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే వచ్చేసరికి ఎండింగ్కి వచ్చేసరికి కొంచెం గ్యాప్ ఉంచేసేయండి. ఇక్కడ కలిపేయకూడదు మొత్తం, మళ్ళీ ఎలాస్టిక్ పెట్టడానికి ప్లేస్ ఉండదు కదా, అందుకని. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నేను చెప్పాను కదా ఒక 18 ఇంచులు అలా తీసుకున్నానని చెప్పేసి టేప్తో కొలిచి చూపిస్తాను. ఇలాగా తీసేసుకుని ఒక 18 ఇంచులు నర, అంటే మళ్ళీ ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా, అంత ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఏదైనా ఒక సూదైనా ఏదైనా దేంతో ఒక దాంతో, నేనైతే ఇలాగ స్క్రూ డ్రైవర్తో అయితే చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఎక్కించేయడమే. ఇక్కడ నాకు ఖర్చులు అడ్డొచ్చినాయి అనమాట, అందుకని కొంచెం ఓపెన్ చేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది, స్క్రూ డ్రైవర్తో అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా చూడండి. స్క్రూ డ్రైవర్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, లేదంటే పిన్ అయినా సరే. నాకైతే ఊడిపోతుంది, అందుకు పిన్ను పెట్టేశాను. పిన్ను పెట్టేసుకుని మనం బయటకు తీసుకొచ్చేయాలన్నమాట. ఇలాగా లూప్ టన్నర్తో అయితే రాదండి, ఇరుక్కుపోతుంది లోపల. అదే మనకి పిన్ సేఫ్టీ పిన్తో అయితేనే బెస్ట్ నాకు అనిపించింది. స్క్రూ డ్రైవర్ కూడా వస్తుంది కానీ లోపల లైనింగ్ వేయలేదు కదా, ఆ పోగులు అనేవి మనకి అడ్డుగా వస్తున్నాయి అన్నమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కొంచెం ఉల్టా పల్టా లేకుండా చూసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా చక్కగా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఒక కుట్టు వేసేద్దాం. ఇక్కడ నేను ఓపెన్ పెట్టాను కదా ఎలాస్టిక్ కోసం, అది క్లోజ్ చేసేస్తున్నాను. క్లోజ్ చేసేసుకుని అక్కడి నుంచి మళ్ళీ ఇంకా కుట్టుకుంటూ వచ్చేసేయాలి అంతే. ఇలా సాగదీస్తూ కుట్టండి, లేదంటే ఎలాస్టిక్ సాగదు. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే కాళ్ళ లూజ్ దగ్గర కింద ఉన్నాయి కదా, అక్కడ కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటామే. ఇలా మొత్తం కూడా అంతే. రెండోది కూడా అంతేనండి. ఈ రెండోది కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు కాలు లూజ్ దగ్గర నుంచి కిస్తా వరకు ఒక 2-3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి కిస్తా దగ్గర, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇక్కడ కొంచెం ఇలా టక్ పెట్టుకోవాలన్నమాట, కుచ్చు కింద రాకుండా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. సో ఫైనల్గా అయితే 80 సెంటీమీటర్లు పన్నా కూడా చాలా తక్కువైనా కూడా ఒక మంచి మోడల్ టాప్ అండ్ బాటమ్ అయితే రెడీ అయిపోయింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒక మోడల్ అనుకున్నాను కానీ ఈ మోడల్గా టర్న్ అవుట్ అయింది. ఖచ్చితంగా ఆ మోడల్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మళ్ళీ ట్రై చేసి. సో దాన్ని కొంచెం ఏమన్నా షోల్డర్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేయాలేమో అనుకున్నాను. సో అది చేసి మీకు చూపిస్తానండి. సో ఇది వచ్చేసి కింద చిన్న ప్యాంటు, ఇది వచ్చేసి టాప్. టాప్ బాగుంది కదా, కొంచెం మోడల్ నెక్ లాగా వచ్చింది. సో ఇదండి ఈరోజు వీడియో. మీ ఇంట్లో ఉన్న మొత్తం బ్లౌజ్ పీస్లన్నీ బయటకు తీసి ఇలా కుట్టేసి గిఫ్ట్ కింద ఇచ్చేసేయండి. మీ పిల్లలు ఉన్నా పర్లేదు, లేదంటే ఎవరికైనా బారసాల కూడా అయినా గిఫ్ట్ కింద ఇచ్చేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.